ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. నిన్న చెప్పుకున్నాం కదండి మారమ్మ గర్భగుడిలో నా తల్లి దివ్య మంగళ స్వరూపం గురించి ఇంకొన్ని మంచి విషయాలు చెప్పుకుందామండి. నేను కనుక్కున్నానండి, మీకు చెప్పాను కదండి, మనకి స్క్రీన్ మీద కనిపించిన అమ్మ కాకుండా అక్కడ వెనకాల డోరుకట్ల లోపల ఇంకో అమ్మ ఉందండి అనేసి. చాలా చిన్న మూర్తి అండి ఆ అమ్మ. మరి కొలవచ్చో కొలవకూడదో నాకు తెలియదు కానండి, ఒక మోరు అమ్మవారే ఉంటారండి. నేను కనుక్కున్నప్పుడు ఏం చెప్పారంటే, మనకి స్క్రీన్ మీద కనిపించిన అమ్మ కన్నా ముందు ఆ అమ్మనే ప్రతిష్టాపన చేశారటండి. తర్వాత మన స్క్రీన్ మీద అమ్మవారిని మళ్ళీ ప్రతిష్టాపన చేశారట. అప్పుడైతే మాకు లోపలికి వెళ్ళి చూడనిచ్చేవారు కానండి, రెండు సంవత్సరాల కిందట నేను వెళ్ళానండి. మళ్ళీ మా రిలేషన్ తీసుకెళ్తే మొక్కుబడి తీర్చుకోవడానికి వెళ్తే లోపలికి వస్తానండి అంటే పంతులు గారు రానివ్వలేదండి లోపలికి. లేదమ్మా రాకూడదు లోపలికి అన్నారు. అదేంటండి ఇన్నాళ్ళు లోపలికి రానిచ్చేవారు కదా, మేము వచ్చాం కదండి, ఇక్కడే పూజ అది చేసుకున్నాం మేమంటే, కరోనా దగ్గర నుంచి సీసీ కెమెరాలు అవి ఏర్పాటు చేశారమ్మా, లోపలికి ఎవరిని ఎలాబుల్ లేదు అని చెప్పేసి అనేసారండి. చాలా బాధేసిందండి. అంత దూరం నుంచి వచ్చామని కూడా నేను అడిగాను. నేను ఏం చేయనమ్మా, నా చేతిలో ఉన్నది కాదు, కావాలంటే మీరు చూడండి చుట్టూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు అని పంతులు గారు అన్నారు. అయ్యో మళ్ళీ చూడలేకపోయానే, ఇంకొకసారి చూస్తే బాగున్నేమో అని అనిపించిందండి నాకు మాత్రం. మీకు చెప్పాను కదండి, గర్భగుడిలో అమ్మ అమ్మ పుట్ట వెనకాతల ఉందని చెప్పాను కదండి. పుట్టకి గర్భగుడికి కొంచెం దూరమే ఉంటుందండి. అంటే మరీ దూరం కాదు, మరీ దగ్గర కాదు, ఇంచుమించు పది అడుగుల దూరంలో పుట్ట ఉంటుందండి. ఇక్కడ చుట్టూ ప్రదక్షిణ చేయడానికి ఎవరికి మట్టి అంటుకోకుండా రాళ్ళు గుచ్చిపోకుండా గచ్చు చేయించారండి. ముందుకు ఎక్కువ గచ్చే ఉంటుంది, వెనక్కి అయితే ఒక ఐదు అడుగులు ఆరు అడుగులు గచ్చు చేయించారండి. మళ్ళీ గర్భగుడి దగ్గర నుంచి పుట్ట దగ్గరికి వెళ్ళడానికి కరెక్ట్గా ఒక ఐదు అడుగులు వెడల్పును మళ్ళీ గచ్చు చేయించారండి పుట్ట దగ్గర డైరెక్ట్గా వెళ్ళడానికి. అటు ఇటు మొక్కలు అవి మేము అప్పుడు వెళ్ళిన కన్నా ఇప్పుడు చాలా బాగా గార్డెన్ తయారు చేశారండి, చాలా అందంగా తయారు చేశారు. అక్కడన్నీ అమ్మవారటండి. మరి లో గర్భగుడి వెనకాతల మరి నా మా మేము చూ నేను చూ మేమైతే చూసినప్పుడు మాకు ఏమీ కన్నం కానీ ఏమీ కనిపించలేదండి. రోజు అమ్మవారు ఆ పుట్టలోంచి ఈ గర్భగుడిలోకి వస్తుందటండి. రోజు పాలు పెడతారు అమ్మవారికి ఏంటండి గర్భగుడిలో. ఈ పాలు తాగడానికి రోజు ఆ పుట్టలోంచి ఈ గర్భగుడిలోకి వచ్చి ఈ గర్భగుడిలోంచి పుట్టలోకి వెళ్ళిపోద్దటండి. చాలామందికి కనిపించిందంటండి. చాలా నిదర్శనమే అండి ఈ అమ్మ. చాలామంది కనిపించిందా అని చాలాసార్లు మా గురువుగారు నాకు చెప్పారండి. అమ్మ చాలామందికి కనిపిస్తుందమ్మా అమ్మ, అమ్మ డైరెక్ట్గానే చూస్తారమ్మా అనేసి చెప్పారండి. చాలా అద్భుతమే కదండి. నే మేమైతే చూసినప్పుడు నాకైతే ఏం కనిపించలేదండి ఆ పుట్ట వెనకాతల కన్నం కానీ ఏమీని. అలా వచ్చి రోజు అలా వచ్చి పాలు తాగేసి వెళ్తూ ఉంటుందటండి అమ్మ. మీకు మరిన్ని మంచి విషయాలు చెప్తానండి. మా గురువుగారు పాటలు రాశారని చెప్పాను కదండి. ఈ అమ్మవారి మీద ఎంత మంచి పాటలు రాశారంటే మన జీవితాల కోసం అంటే అమ్మవారిని ఎలా వేడుకోవాలి, అమ్మవారి అందం ఎలా వర్ణించాలి, మన కష్టాలు ఏ రూపంలో చెప్పాలి, అలాంటి మంచి పాటలు రాశారండి. అమ్మవారిని ఏ విధంగా కీర్తించాలి అనేసి చాలా అందంగా రాశారండి ఆ పాటలు. చాలా పాటలు అయితే నాకైతే పెద్దగా పాడడం రాదు. మా గురువుగారు చాలా బాగా పాడేవారండి పాటలు. అమ్మో నేను అనేదాన్ని మా గురుగారిని, మీరు ట్రై మీరు ప్రయత్నించి ఉంటే కనుక ఆంటీ, మీరు సినిమాల్లో అట్లా ప్రయత్నిస్తే కనుక మీరు మంచి గాయనిమని అవునా ఆంటీ. నిజంగా ఆవిడ కంఠం కానీ విని ఆవిడ కానీ పాట కానీ పాడితేనండి అమ్మవారు అలా కళ్ళ ముందు మనకి అలా స్వామి అయినా అమ్మాయినా కనిపించుతారండి. అంత బాగా పాడతారు పాడేవారండి మా గురువుగారు. చాలా బాగా ఏది చదివినా అండి, ఏది చదివినా ఒక రాగది రాగయుక్తంగా ఉండాలనేవారండి. ఒక లలిత సహస్రనామం చదవండి, అదొక రాగయుక్తంలాగా. ఒక పాట పాడండి, అదొక రాగయుక్తంలా ఉండాలనేవారు. ఏదైనా రాగయుక్తంలో ఉండాలని చెప్పేవారండి. అసలు ఎంత బాగా పాడేవారండి. నేను అంత బాగా పాడలేను, కానీ మీకు ఏంటంటే ఆ పదాలు ఎలా రాశారు ఏంటని మరిన్ని వీడియోస్లో మీకు చెప్తారండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ నమః. జై మారమ్మ. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.